నెల్లూరు నగరపాలక సంస్థ కార్మికులు పూర్తి స్థాయిలో ప్రస్తుత విధానంలోనే వారి విధులను కొనసాగిస్తారని, ఆప్కాస్ ద్వారానే క్రమం తప్పకుండా జీతాలను అందుకుంటూ ఉద్యోగ భద్రతకు పూర్తి భరోసా ఉంటుందని కమిషనర్ వైవో నందన్ స్పష్టం చేశారు. గత పద్నాలుగు రోజులుగా మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్న సందర్భాన్ని పురస్కరించుకుని కార్పొరేషన్ కార్యాలయం కమిషనర్ ఛాంబర్లో కమిషనర్ వైవో నందన్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ వైవో నందన్ మాట్లాడుతూ పట్టణ పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆలోచనల మేరకు నెల్లూరు నగరంలో హండ్రెడ్ పర్సెంట్ పారిశుద్ధ్య పనులతో అత్యంత పరిశుభ్రమైన మోడల్ డివిజన్ నిర్వహణలో పైలట్ ప్రాజెక్టు కొరకు కాంట్రాక్టు పద్ధతిలో విధానాన్ని అమలు చేసేందుకు ప్రయోగాత్మకంగా చేపట్టామని తెలిపారు. కాంట్రాక్టు విధానంలో ప్రస్తుత కార్మికులను చేర్చడం, వారి ప్రస్తుత విధి విధానాలను మార్చడం వంటివి జరగవని స్పష్టం చేశారు.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో గత పద్నాలుగు రోజులుగా జరుగుతున్నటువంటి మున్సిపల్ కార్మికుల సమ్మె గురించి నగర ప్రజలకు ఒక వివరణ ఇవ్వదలుచుకున్నాము. ఇందులో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి సుమారు పన్నెండు వందల యాభై మంది పిహెచ్ వర్కర్స్ కానివ్వండి, నాన్ పిహెచ్ వర్కర్స్ కానివ్వండి, వీరు ప్రస్తుతం ఆప్కాస్ విధానంలో కార్పొరేషన్ నుండే ప్రతి నెల దాదాపు మొదటి తారీఖున జీతాలు తీసుకుంటూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఈ సమ్మె చేస్తున్నటువంటి కార్మికులు చేస్తున్నటువంటి లేదా వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి అభియోగం ఏంటంటే, వారందరినీ తొలగించి కాంట్రాక్టర్ కిందకి తీసుకెళ్తున్నారని చెప్పి, కాంట్రాక్టర్ కిందకి తీసుకెళ్ళడం ద్వారా వారి ఉద్యోగ భద్రత కోల్పోతుందని చెప్పి వారు అంటున్నారు. కానీ నిజానికి ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి ఏ ఒక్క వర్కర్ని కూడా కాంట్రాక్ట్ పద్ధతులు తీసుకునేటువంటి అవకాశం లేదు. ఈరోజు ఎంతమంది పన్నెండు వందల యాభై మంది ఆప్కాస్ వర్కర్లు ఉన్నారో వీరందరినీ నూటికి నూటి పాళ్ళు ప్రస్తుతం ఏ విధానం అయితే ఉందో ఆ విధానంలో కొనసాగించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఇప్పుడు పిలిచినటువంటి టెండర్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఒక వార్డులో మనం ఒక వార్డుని మోడల్ వార్డుగా చేయాలంటే అక్కడ ఏ టు జెడ్ శానిటేషన్, అది డిసిల్టేషన్ కావచ్చు, hundred percent door door collection కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ స్వీపింగ్ కావచ్చు, చేయాలంటే దాన్ని ఒక కాంట్రాక్టర్ ద్వారా లేదా ఒక అవుట్సోర్సింగ్ పద్ధతిలో చేయించినట్లయితే అది మోడల్ వార్డుగా తీర్చిదిద్దడానికి పిలిచినటువంటిది. కాబట్టి ఆ కాంట్రాక్టర్కి ప్రస్తుతం చేస్తున్నటువంటి వర్కర్లకి ఎటువంటి సంబంధం లేదు. రెండవది, ఉన్నటువంటి ఏ ఒక్క వర్కర్ని కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకునే ఆలోచన లేదు. ఉన్నటువంటి వర్కర్లందరూ కూడా యాజ్ it ఈజ్గా ఏ పద్ధతి అయితే ఉన్నారో అదే పద్ధతిలో కొనసాగ కొనసాగించబడతారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఎందుకు టెండర్ పిలవాల్సి వచ్చిందని అంటే, టెండర్ పిలవాల్సి వచ్చిన అవసరం కేవలం ఈ డిపార్ట్మెంట్లోనే కాదు, రానున్న కాలంలో దాదాపు అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ఇక అదనపు వర్కర్స్ ఎవరైతే అవసరం అవుతారో ఉన్నటువంటి వారు సరిపోరు. కాబట్టి జనాభా పెరుగుతున్న కాలం, జనాభా పెరుగుతున్నంత సమయంలో పట్టణాలు అనేటువంటి అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా అదనపు ఫోర్స్ అవసరమవుతుంది. అదనపు లేబర్ ఫోర్స్ అవసరమైనప్పుడు వారిని ఈ అవుట్సోర్స్ పద్ధతి ద్వారా తీసుకున్నటువంటిది ప్రభుత్వ విధానం కాబట్టి అందులో భాగంగానే మొదటిసారిగా మున్సిపల్ శాఖలో తీసుకున్నారని, తర్వాత కాలంలో మిగిలిన శాఖలో కూడా ఇదే పద్ధతి అనుసరించబోతున్నారని చెప్పి మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు శ్రీ పొంగూరు నారాయణ గారు మన యూనియన్ నాయకులకి స్పష్టంగా తెలియజేశారు. కాబట్టి కార్మికులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ముందుగా మీ యొక్క ఉద్యోగానికి ఎటువంటి మీ ఉద్యోగ భద్రతకి ఎటువంటి డోకా లేదు, ఎటువంటి ఆటంకం లేదు. మీరు ప్రస్తుతం ఏ విధానం అయితే కొనసాగుతున్నారో నూటికి నూరు రూపాయలు అదే విధానంలో కొనసాగుతారు. ప్రస్తుతం మీరు కార్పొరేషన్ ద్వారా ఆప్కాస్ విధానంలో ఏ విధంగా అయితే ప్రతి నెల జీతాలు పొందుతున్నారో ఆ విధంగానే మీ రిటైర్మెంట్ వరకు మీరు జీతాలు పొందుతారు. కాబట్టి అక్కడ తొమ్మిదో వార్డులో పిలిచినటువంటి టెండర్కి మీకు ఎటువంటి సంబంధం లేదని, దానివల్ల మీకు ఎటువంటి ఉద్యోగానికి భద్రత లేదని ఈ విషయాన్ని కార్మికులందరూ స్పష్టంగా గమనించి కార్పొరేషన్ యొక్క పరిశుభ్రతకు సహకరిస్తారని, విధుల్లో జాయిన్ అవుతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పట్టణ ప్రజలు, పుర ప్రముఖులు, ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీ యొక్క సహకారాన్ని కూడా పట్టణాన్ని పరిశుభ్రత పెంచడంలో, అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు రెగ్యులర్ వర్కర్స్ కానివ్వండి, అదనపు వర్కర్స్ కానివ్వండి వచ్చి శానిటేషన్ యాక్టివిటీ చేస్తున్నారో వారందరికీ కూడా మీ యొక్క సహకారం అందించాలని చెప్పి ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిని, అదేవిధంగా పుర ప్రముఖుల్ని, ఈ పట్టణం యొక్క అభివృద్ధిని ఆకాంక్షించే ప్రతి ఒక్క వారిని మీడియా ద్వారా కోరుతున్నాను. సో ఇప్పుడు మనకు ఉన్నటువంటి వర్కర్స్ దాదాపు తొమ్మిది వందల మంది పైగా స్ట్రైక్లు వెళ్ళారు. వీరికి ప్రత్యామ్నాయంగా మనం రెండు వందల యాభై మందిని డబుల్ షిఫ్ట్ అంటే దాదాపు ఐదు వందల మందిని అదనంగా తీసుకున్నాం. ఇంకొక వంద మందిని కూడా తీసుకుని రేపటి నుంచి ఇంకో వంద మందిని కూడా పెంచుతున్నాం. అయితే దురదృష్టవశాత్తు ఎవరైతే స్ట్రైక్లు ఉన్నారో వారు వచ్చి బయట నుంచి వచ్చినటువంటి వర్కర్స్ని భయపెట్టడము, లేకపోతే ఆందోళనకు గురి చేయడము, లేకపోతే వారి యొక్క పనులకు ఆటంకం కలిగించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అది సరైనది కాదు. ఎందుకంటే నిరసన తెలియజేసేటువంటి హక్కు మీకుంది, మీరు తెలియజేయచ్చు. కానీ మీరు వచ్చినటువంటి వర్కర్లకి వారి యొక్క వర్క్కి ఆటంకం కలగజేయడం ద్వారా, వారిని అడ్డుకోవడం ద్వారా పట్టణంలో పరిశుభ్రత దెబ్బతింటూ ఉంది. ఇప్పుడు ఎక్కడ అక్కడక్కడ చెత్త కుప్పలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఇదే కంటిన్యూ అయితే ప్రజారోగ్యం దెబ్బతింటుంది. ప్రజలకు ప్రజారోగ్యం ప్రజారోగ్యం దెబ్బతినడం వలన ప్రజలకు అసౌకర్యం కలిగి ఏవైనా సీజనల్ డిసీజెస్ లాంటివి వ్యాపించే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి సో ప్రజల యొక్క సంక్షేమం దృష్ట్యా మీరందరూ కూడా సహకరించాలి. మీ సమ్మె మీరు చేసుకోవచ్చు, మీ నిరసన మీరు తెలియజేయవచ్చు. కానీ పనిచేస్తున్నటువంటి కార్మికులపైన దాడులు చేయటువంటి ప్రయత్నం కానివ్వండి, లేదా అడ్డుకునేటువంటి ప్రయత్నం కానీ చేయరాదని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సమ్మెకి సంబంధించిన నాయకులకి ప్రతిరోజు నేను అటు సిఐటి జిల్లా నాయకుడు అజయ్ కుమార్ గారు కానివ్వండి, అలానే సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు మాదాల వెంకటేశ్వర గారు కానివ్వండి, అదేవిధంగా ఈ కత్తి శ్రీనివాసులు గారితో పలు దఫాలుగా నేను ఫోన్ ద్వారా వాళ్ళని పిలిపించ పిలిపి అంటే మాట్లాడడానికి ప్రయత్నం చేశాను.
అదేవిధంగా గతంలో మంత్రి గారి ద్వారా కూడా వాళ్ళు చర్చలు చేశారు. చర్చలు చేసిన తర్వాత కూడా నేను కూడా నా వంతు ప్రయత్నంగా చేసి మీరు పిలిస్తే నేనైనా వస్తాను, లేదా మీరైనా రండి మాట్లాడుకుందామని చెప్పాను. కానీ వారు వస్తామని చెప్తున్నారు, కానీ ఇప్పటివరకు చర్చలకు రాకుండా వాళ్ళు అనాసక్తి చూపుతున్నారు చర్చలకు రావడానికి.
ఇదే విధంగా అవుట్సోర్సింగ్ వాళ్ళ మీద జరిగింది. అప్పుడు కూడా మేము స్ట్రైక్ చేస్తాం. ఇప్పుడు కూడా మా మీదే స్టార్ట్ చేస్తున్నారు. పర్టికులర్గా మేమే శానిటేషన్ వర్కర్లు ఎందుకు కనపడుతుంది అనేది వాళ్ళు ప్రధానంగా అడుగుతున్నారు సమస్య.
దానికి మంత్రి గారు ఇచ్చేటువంటి వివరణ కూడా ఏంటంటే, గతంలో G O number two seventy nine ఆ పరిస్థితుల్లో జరిగిందనేటువంటిది అప్పటి పరిస్థితులు వేరు. ప్రస్తుతం ఉన్నటువంటి ఏ వర్క వర్కర్ని కూడా కాంట్రాక్ట్ పద్ధతికి తీసుకెళ్లరు. ఉన్నటువంటి వర్కర్లు నూటికి నూరు పాలు ఏ విధానంలో అయితే ఉన్నారో ఆ విధానంలో కొనసాగుతారు. వారి ఉద్యోగాలకి జీతాలకి ఎటువంటి ఆటంకం ఉండదు. ఎవరైతే అదనంగా కావాల్సి వస్తుందో భవిష్యత్తు అవసరాల మేరకు ఎవరైతే అదనంగా కావాల్సి వస్తుందో, ఇప్పుడు మొన్న మన దర్గా ఫెస్టివల్ జరిగినప్పుడు దాదాపు రోజుకు వెయ్యి మందిని ఆరు ఆరు రోజుల పాటు ఆరు వేల పన్నెండు దినాలు మనం ఉపయోగించుకున్నాం. వాళ్ళు ఎక్కడెక్కడ సుదూర ప్రాంతాల నుంచి బాపట్ల, తెనాలి ఆ ప్రాంతంలో రేపల్లె నుంచి వచ్చి ఇక్కడ పనిచేసి వెళ్ళారు. ఇప్పుడు మన డిసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్లో మీరు అందరూ ఈ కాలంలో చూసుంటారు, మైనర్ డ్రైన్స్లోను మేజర్ డ్రైన్స్లో డిసిల్టేషన్ చేశారు. దాదాపు ప్రతి వార్డులో జరిగింది. అక్కడ కూడా మనం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి బోడిగాడ తోట కావచ్చు, ఇటువైపున రేబాల కావచ్చు, ఇటువైపున సంగం బుచ్చి ఈ ప్రాంతాల నుంచి డైలీ వేజ్ వర్కర్ని తీసుకొచ్చి వాళ్ళు కొంతకాలం ఆరు నెలల పాటు ఆరు ఆరు రోజుల పాటు కొన్ని చోట్ల, నెల రోజుల పాటు కొన్ని చోట్ల పనిచేసి వెళ్ళారు. సో ఇప్పుడు టేకప్ చేయకపోయేది కూడా అటువంటిది అవసరాలను బట్టి ఎక్కడైతే ఎక్సెస్ మ్యాన్ పవర్ అవసరమో అక్కడ వారిని టెండర్ పద్ధతులు తీసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం తప్ప ఉన్నటువంటి వర్కర్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తొలగించేది కానీ లేదా ఉన్నటువంటి వర్కర్ని కాంట్రాక్ట్ విధానంలో తీసుకెళ్లేటువంటి ఆలోచన అటు ప్రభుత్వానికి కానీ ఇటు మంత్రి గారికి లేదనేటువంటిది స్పష్టంగా తెలియజేస్తున్నాం.
ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సమ్మె అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎలాగో జీతాలు ఇస్తారు. ప్లస్ సమ్మె టైంలో మేము తీసుకొచ్చి కొత్త వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళే జీతాలు ఇస్తారు. ఇదంతా కార్పొరేషన్ బటనే కదా. తొందరగా ఈ సమస్య మీరు పరిష్కరిస్తారు.
ఖచ్చితంగా సమ్మె ఈ సమ్మెని పరిష్కరించడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. ప్రతిరోజు కూడా ఈరోజు కూడా వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. ఎప్పటికప్పుడు వారి ఈ ఈ విషయాన్ని స్పష్టం చేసుకోవాలని చెప్పి గతంలో G O M S number two seventy nine నేపథ్యం జరిగిన సమ్మెకు దీనికి ఎటువంటి సంబంధం లేదని, G O M S number two seventy అనేది ఉన్నటువంటి మొత్తం వ్యవస్థని ఒక ఏజెన్సీగా ఏర్పాటు చేసేటువంటిది. బట్ ఇప్పుడు ఉన్నటువంటి ఏ ఒక్కరిని కూడా ఏజెన్సీ పరిధిలోకి తీసుకెళ్ళడం కానీ లేదా తొలగించడం కానీ అటువంటి ఆలోచన లేదనేటువంటిది స్పష్టంగా తెలియజేయగలుగుతున్నాం. మోరోవర్ ఇప్పటివరకు దీనికి సంబంధించి గవర్నమెంట్ ఒక జీవోని కానీ ఒక సర్క్యులర్ కానీ ఎటువంటిది ఇవ్వలేదు. సో దీనికి స్టాండర్డ్ గైడ్లైన్స్ లేవు. దీని గురించి అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి కార్మికులందరికీ మరి కార్మిక నాయకులు కూడా తెలియజేస్తున్నాం. దయచేసి వారు ఈ పరిస్థితిని గమనించి సమ్మెను విరమించి విధుల్లోకి చేరాల్సిందిగా కూడా వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద తొందర డివిజన్లో స్టార్ట్ చేశారు. ఈ బ్యాక్డోర్ నుంచి స్టార్ట్ చేశారు. రేపటి ఇలాగ అన్ని వార్డులు జరుగుతుంది. సో మాకు ఇదైతే ఇబ్బంది అవుతుంది వాళ్ళ మేజర్ సమస్య.
అలా కరెక్ట్ వారి యొక్క అలా అలాంటి నిజమే అయితే ఖచ్చితంగా దానికి గవర్నమెంట్ ఒక ప్రోగ్రామ్ టేకప్ చేయాలంటే ఖచ్చితంగా దానికి ఒక జీవో అంటూ తీసుకొస్తుంది, దానికి గైడ్లైన్స్ అంటూ ఇస్తుంది, దానికి మెమో అంటూ సర్క్యులర్స్ అంటూ ఇస్తారు. ఇది ఏదో కేవలం ఒక నెల్లూరు కార్పొరేషన్ కోసం దానికోసం విడివిడిగా చేసేటువంటి కార్యక్రమంను అది దాన్ని స్టేట్ వైడ్ పాలసీగా ఎప్పుడూ తీసుకోదు ప్రభుత్వం. మీకు తెలుసు, ప్రభుత్వ విధానాలు చేయాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా దానికి ఒక గవర్నమెంట్ గైడ్లైన్స్, ఒక జీవో, సర్క్యులర్, లేకపోతే దానికి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా ఇస్తుంది. దానికి ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ శాంక్షన్స్ ఉంటుంది. సో ఇది ఎక్కడ కూడా గవర్నమెంట్ సర్క్యులర్ మెమో కానీ జీవో కానీ ఇది ఇచ్చింది లేదు. ఒక పైలట్ బేసిస్లో మనం చేయాలనుకున్నాం దీన్ని, ఎందుకంటే నెల్లూరుని ఒక మోడల్ టౌన్గా చే సిటీగా చేయాలనుకుంటున్నాం. ఈరోజు ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్లో కూడా స్టేట్ లెవెల్లో చూసినప్పుడు నెల్లూరు టాప్ త్రీలో ఉంది శానిటేషన్లో. అంటే అఫ్ కోర్స్ దురదృష్టం లాస్ట్ కొన్ని డేస్ ఇబ్బంది పడవచ్చు. సో ఆ విధంగా మనం దినదినాభివృద్ధి చేస్తున్నాం. కొత్తగా స్వీపింగ్ మిషన్లు వచ్చాయి. మీరు అప్పుడు గతంలోకి ఇప్పటికి కూడా చూసే ఉంటారు. మొన్న రొట్టెల పండుగ సందర్భంగా కూడా గతంలో రొట్టెల పండుగ శానిటేషన్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని కూడా మీ కళ్ళద్వారా ప్రత్యక్షంగా చూశారు. కాబట్టి ఇవన్నీ నెల్లూరులో శానిటేషన్ సంబంధించి తీసుకున్నటువంటి అధునాత చర్యలు ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు ఇరవై ఆరు స్వీపింగ్ మిషన్లు పనిచేస్తూ ఉన్నాయి. సో కాబట్టి శానిటేషన్ ఇంకొంచెం ఇంప్రూవ్ చేయడానికి అడిషనల్ మ్యాన్ పవర్ అవసరమైంది కాబట్టి వారి కోసం చేసింది తప్ప ఉన్నటువంటి వర్కర్లు ఇబ్బంది పెట్టడము, వారిని కాంట్రాక్ట్ వద్ద తీసుకెళ్ళడానికి చేసిన చర్య ఏమాత్రం కాదని చెప్పి మరొకసారి మీడియా ద్వారా మీ అందరికీ స్పష్టం చేస్తున్నాను.